మంత్రిగా విధులు నిర్వహించినటువంటి చిలకలౌరుపేట మాజీ శాసనసభ్యులారు అలాగే మాజీ మంత్రి గారు విడుదల రజనీ గారు ప్రజా జీవితంలో నిత్యం ప్రజల మధ్య ఉండేటువంటి దినచర్యలో భాగంగా ఇవాళ తన నియోజకవర్గంలో ఒక గ్రామంలో పరామర్శకి వెళ్లిన నేపథ్యంలో పరామర్శ చూసుకుని ఆవిడ తిరిగి ఎక్కుతుంటే చిలకలూరిపేట రూరల్ సర్కిల్ కి సంబంధించినటువంటి సుబ్బనాయుడు అనేటువంటి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ మొత్తం పాత్రికేయ మిత్రులు గాని సభ్య సమాజం గాని అందరం కూడా మన కళ్ళతో మనం చూసాం ఇదేమి విడుదల రజనీ గారో లేదా పేరుని నానినో లేదా అప్పిరెడ్డి గారో అల్లిన కథ కాదు ఇది కళ్ళకి కట్టినట్టుగా అందరం కూడా ఆ వీడియోలు చూసాం అంటే ఒక ప్రజా జీవితంలో ఒక ఉన్నత స్థానం ఒక ఉన్నత బాధ్యతలు నిర్వర్తించినటువంటి ఒక వ్యక్తిని తన కారు ఎక్కుతుంటే ఏ రకంగా కనీసం నాలాంటి మగోడు అయితే పోన్లే ఆడ మదం చూపించుకుంటాకి మమ్మల్ని తోశాడులే అనుకుని సరిపెట్టుకోవచ్చు కానీ సభ్యత సంస్కారం మర్చిపోయి చట్టం మర్చిపోయి ఒక మహిళని మహిళ పట్ల ఏ రకంగా దురుసుగా ప్రవర్తించాడో చూస్తే తను కాకీ బట్టలు వేసుకున్నటువంటి అధికార లేదా కాకి మట్టల కాకి బట్టల మాటన అహంకారం బట్టలు తొడుక్కు వచ్చిందా లేదా రాక్షసత్వం బట్టలు తొడుక్కొచ్చిందా అనేది వాళ్ళ మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం మనకు కనపడుతుంది అంటే ఆయన అదృష్టవశాత్తు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అనేటువంటి ఒక ఉద్యోగంలో ఉన్నాననేటువంటి అహంకారంతో చట్టాన్ని మీరి ఎవరినైనా చట్టం ఏం చెప్తుంది ఎవరినైనా మీరు ఎటువంటి నేరంలో అయినా అరెస్టు చేయదలుచుకుంటే ఖచ్చితంగా అయితే ఎఫ్ఐఆర్ చూపించాలి లేదా నోటీస్ ఇవ్వాలి ఎటువంటి కాగితం చూపించడు ఎటువంటి కారణం చెప్పడు నా ఇష్టం నేను అరెస్టు చేస్తా ఎవడ ఆపుతాడు అవసరమైతే నీ మీద అసాల్ట్ కేసు పెడతా మీరు విన్నారు అవసరమైతే అసాల్ట్ కేసు పెడతా అంట రజనీమ్మ గారి మీద అంటే ఆవిడ కారులో ఆవిడ కూర్చుని ఉంటే ఆ డోరు లాగి ఆవిడ్ని బయటికి లాగుతాడు మహిళ అనేటువంటి విచక్షణ లేకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాడు మీదకు వస్తాడు ఏ మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా ఇంట్లో తాడి కట్టిన వాళ్ళు లేదా జన్మనిచ్చిన వాడు లేదా తోడబుట్టిన వాళ్ళు లేరా ఎలా పశువులాగా ప్రవర్తిస్తాం చట్టం నీ ఇష్టం ముద్దాయిలను అరెస్ట్ చేసుకుంటాం ఒక శ్రీకాంత్ రెడ్డిని కాబతే మా పార్టీలో ఉన్న లక్షల మందిని వేసుకుంటారు మేము రెడీగా ఉన్నామని చెప్తున్నాం కదా సంవత్సరం నుంచి మీ ఇష్టం వచ్చినండి మీ ఇష్టం మీ చేత అయింది మీరు చేసుకో మీకు అధికారం ఇచ్చారు ప్రజలు కదా మీకు అధికారం ప్రజల్లో ఏ మాట చెప్పారో ఆ మాటని నెరవేర్చలేరు ప్రజలకు మంచి చేయలేరు ఊళ్ళు బాగు చేయలేరు ఏం చేస్తారే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అరెస్ట్ చేస్తా చేసుకోండి మేము రెడీ అంటున్నా పారిపోయేవాడు ఎవడున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా మోసేవాడు నువ్వు కేసేడతా అంటే పారిపోయేవాడు ఎవడు స్టేషన్కి ఎదురొస్తావని చెప్తున్నాం కదా కాకపోతే పద్ధతిగా చట్టం మేరకు చట్టానికి లోబడి ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నావు ఎందుకు పోలీస్ స్టేషన్కి రావాలి నా మీద కేసు ఏంటి ఏ సెక్షన్లతో ఎఫ్ఐఆర్ నమోదు చేశావు నా మీద ఎవడు ఫిర్యాదు చేశాడు ఫిర్యాదు సారాంశం ఏంటి ఏ రకంగా నేను చట్టానికి లోబడి నేరానికి చేసినట్టుగా నా మీద అభియోగాలు నమోదైనా నాకు చెప్పాలి కదా ఇది చట్టం చెప్తుంది కదా ఏమి చెప్పకుండా రాక్షస రాజ్యంలాగా ఒక మహిళా మాజీ మంత్రిని డోర్ పట్టుకుని నువ్వు కారు దిగని చెప్పని కారులోంచి బయటికి లాగుతావు అతని తీరు అతని ప్రవర్తన ఈ జిల్లా ఎస్పీ గారిని అలాగే ఉన్నతాధికారులని అతని పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులను కూడా మీరు ఒక్కసారి చూడండి ఆ మీ అధికారి ఎవరైతే సుబ్బనాయుడు ప్రవర్తించినటువంటి తీరు సభ్య సమాజం లేదా మీ అంతరాత్మ ఎస్పీ గారు మీ అంతరాత్మ మీరు ప్రశ్నించుకోండి కరెక్ట్ గా ప్రవర్తించాడా ఒక మహిళ పట్ల ప్రవర్తించే తీరాది మీ ఇష్టం మీరు ఎవరిని కావాలంటే వాళ్ళని మీ ఇష్టం వచ్చిన కేసులు కడుతున్నారు లోపలేసుకుంటున్నారు కదా అందరం సిద్ధం అంటున్నాం కదా దడిచేది ఎవడున్నాడు పోకొడ మీద అప్పటికప్పుడు అప్పటికప్పుడు అప్పుడు పది ఏళ్ల క్రితం పదిహేను ఏళ్ల క్రితం ఐదేళ్ల క్రితం ఏడు ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలుగా చెబుతూ కథలల్లుతూ ఎఫ్ఐఆర్లు రాస్తున్నారు కదా అరెస్ట్ చేస్తాం జైలుకి వెళ్తాం జైలు తెచ్చుకుంటున్నాం బయటకు వస్తున్నాం మళ్ళీ మా పని మేము చేసుకుంటున్నాం కదా మా జెండా మేము మోస్తున్నాం కదా